Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోయినపల్లి పద్మాకర్, నగర అధ్యక్షులు జట్టువేణి అరుణ్ కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు సిపల్లి రవి, లింగంపేట శ్రీనివాస్ ఆధ్వర్యంలో విశ్వహిందూ పరిషత్ బంగ్లాదేశ్ ప్రధానమంత్రి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్, పాకిస్తాన్ రెండు దేశాలు విడిపోయి మన హిందువులు భారతదేశానికి వచ్చే వారిని అప్పుడున్న ప్రభుత్వం వారిని అడ్డుకోవడం జరిగిందని, ఆనాడు జరిగినటువంటి ఊచకోత ఇప్పటికీ హిందువులపైన జరుగుతూనే ఉందని, ఎలాగైనా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులను భారత ప్రభుత్వం చొరవ తీసుకుని వారిని కాపాడాలని డిమాండ్ చేశారు. దీప్తి చంద్ అనే ఓ హిందూ కేవలం దేవుడు అందరికి సమానమే అన్నందుకు అతన్ని సజీవంగా నగ్నంగా అందరూ కలిసి కొట్టి చంపి రోడ్డుపై విచక్షణ రహితంగా క్రూరంగా రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్లి చెట్టు గురి తీయడం జరిగిందని వారన్నారు. దాడికి నిరసనగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేసినట్లు వారు పేర్కొన్నారు.
మనం చూసుకున్నట్లయితే మన కాశ్మీర్లో నేడు బంగ్లాదేశ్లో హిందువుల పైన అగత్యాలు జరగడం జరుగుతుంది. దీన్ని బట్టి చూసుకుంటే హిందువుల యొక్క రక్షణ అనేది రాను రాను రోజులలో ప్రశ్నార్థకంగా అయ్యే విధంగా ఉంది. మనకు భారత భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు దేశాలుగా విడిపోయినప్పుడు కూడా పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఇండియాకు రావడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వాలు హిందువుల యొక్క రక్షణ పట్టించుకోకపోవడం వల్ల హిందువుల పైన ఊచకోత జరగడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అప్పుడు జరిగిన పంతొమ్మిది వందల నలభై ఏడు జరిగిన పరిస్థితులు ఇప్పటికి కూడా మారకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ చుట్టుపక్కల అసంగీత కార్యక్రమం చేసే రోహింగ్యాలు కానీ బంగ్లాదేశ్ కానీ వ్యాపారాలు చేసుకుని ఉంటే అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులకు వారి అడ్రస్, వారి సమాచారం అందజేసి వారి వారిని ఈ దేశం నుండి వెళ్ళగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని హిందువుల యొక్క ఐక్యత, హిందువుల యొక్క రక్షణ ప్రతి హిందువుని బాధ్యత కాబట్టి ఈ హిందువుల ఐక్యత కావడానికి ఇది ఒక సూచనగా చెప్తున్నాం.
బంగ్లాదేశ్లో డిసెంబర్ పదహారు నాడు దీప్ చంద్రదాస్ అనేటువంటి హిందువును బట్టల షాపులో పనిచేస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి మేనేజర్లు, అక్కడ ఉన్నటువంటి వర్కర్లు అందరు కలిసి దైవ దూషణ అనే పేరుతోటి అక్కడ ఉన్నటువంటి పోలీసులే స్వయంగా మరి ఈ ముస్లిం మూకలకు అప్పచెప్పడం జరిగింది. పాపం అతన్ని అక్కడనే చంపి తర్వాత ఆ నేషనల్ హైవే మీద బట్టలను ఊరేసి గుంజుకపోవడం జరిగింది. అట్లాగే చెట్టుకు చనిపోయినటువంటి అతన్ని కట్టెలతో కొట్టి కాల్చివేయడం జరిగింది. ఇది అమానవీయమైనటువంటి చర్య. అంటే భారత బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగేటువంటి దౌర్జన్యాలు ఖండించాలి. భారత ప్రభుత్వము మరి బంగ్లాదేశ్ మీద సైనిక చర్య తీసుకొని వారిని కాపాడాలి. మన మన.
హిందూ దేశం అంటేనే ఒక భారతదేశం. మరి రెండు వందల ఇరవై మూడు దేశాలలో మనకున్నదే ఒకటే దేశం, హిందూ దేశం. హిందూ దేశంలో ప్రపంచ దేశాల్లో హిందువుల మీద దాడి జరిగితే ఖండించాల్సిన బాధ్యత మన భారతదేశానికి. మరి భారతదేశం నిన్న మరి రష్యా రాయబారి కూడా మరి బంగ్లాదేశ్కు హెచ్చరించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్న గట్టి నాయకుడు ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక ప్రపంచ దేశాలకు కూడా సూచించడం జరుగుతుంది. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులు, మతోన్మాదులు హిందువుల మీద ఏ విధంగా దాడి చేస్తుండ్రు, అదే విధంగా మన భారతదేశానికి బంగ్లాదేశ్లు ఏ విధంగా చొరబాటు చేసిండ్రు. మరి ఇక్కడున్న నాయకులు రోహింగ్యులకు మద్దతు తెలిపే వాళ్ళను ఫస్ట్ ఇక్కడున్న నాయకుల తోలు తీయాలి.
మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందూ అయినటువంటి ఒక వ్యక్తిని సజీవ సజీవదానం చేయడాన్ని మేము భారతీయ జనతా పార్టీ మరియు విశ్వ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాను, బర్మా విదేశీయులు, రోహింగ్యాలు కూడా ఉన్నాడు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ కూడా ఎస్ఐఆర్ ప్రయోగించి విదేశీయులు ఎవరు ఉన్నారో వాళ్ళను బయటకు తరిమేసేదాకా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ యాక్షన్ తీసుకోవాలి. నిరసనలు తెలియజేస్తూ దీపాలు తీసుకుంటూ అగరబత్తీలు తీసుకుంటుండడం కరెక్ట్ కాదు. ఒక్కసారి బంగ్లాదేశ్కు భారతదేశం పవర్ చూపించాలి. వాని మీద ఖచ్చితంగా ఒక అనుభవం వారేయాలని చెప్పి నేను కోరుతున్నాను.